Neopolis మహానగర సిగలో సరికొత్త సిరుల లోకం. 300 కోట్లకు పైగా ఖర్చుతో హెచ్ఎండిఏ 40 ఎకరాల్లో నియోపోలిస్ లేఅవుట్ ని అభివృద్ధి చేసింది. మొన్నటికి మొన్న ఎకరానికి 150 కోట్ల ధర పలకడం హైలైట్. వేలం వేసినప్పుడల్లా అక్కడ రికార్డ్ స్థాయి ధరతో ఎకరం హాట్ కేక్ లా సేల్ అయిపోతోంది. రానున్న రోజుల్లో నియోపోలిస్ లో ఎకరా రేటు 200 కోట్లను క్రాస్ చేయడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది. వేలంతో సర్కార్కి రాబడి రావడమే కాదు, కొన్నవాళ్ళకి కూడా అది లాభదాయకమే. మొత్తానికి the rise of Neopolis Hyderabad కి ఒక బ్రాండ్ గా మారింది. రియల్ ఎస్టేట్ చరిత్రలో సరికొత్త ట్రెండ్ ని క్రియేట్ చేస్తోంది.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కి మరో అద్భుతమైన destination Neopolis, the making of Hyderabad's new future. దేశంలోనే అత్యంత ఖరీదైన ప్రాంతం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కి మణిహారం. ఇప్పటికే ఎకరా 150 కోట్లు. ఈ ఫ్యూచర్ డెస్టినేషన్ పైనే పాన్ ఇండియా చూపు. ఇది జస్ట్ ల్యాండ్ కాదు, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కి బ్రాండ్. అటు గండిపేట గ్రీన్ జోన్, ఇటు కో అంటే కోట్లు పలికే వాల్యూ అప్రిసియేషన్. ఒక్క మాటలో చెప్పాలంటే Hyderabad's new economic power house, India's next global business destination Neopolis. కళ్ల ముందు శరవేగంగా అభివృద్ధి కనిపిస్తోంది. హై డిమాండ్ ఉంది. అంతకు మించి అద్భుతమైన పెట్టుబడి అవకాశాలున్నాయి. అందుకే ఇప్పుడు పాన్ ఇండియా మొత్తం నియోపోలిస్ వైపు చూస్తోంది. కో అంటే కోటి, నియోపోలిస్ ప్లాట్లకు లేదు సరిసాటి. ఇండియాలోని అత్యంత ఖరీదైన ప్రాంతం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కి మణిహారం. ఒకటా రెండా, ఎకరం 150 కోట్లు. OMG అనుకుంటున్నారా? కథ ఎక్కడితో అయిపోలేదు. రాబోయే ఆక్షన్లో ఈ నెంబర్ 200 కోట్లు దాటొచ్చు అన్న అంచనాలు ఊపందుకుంటున్నాయి. ఎందుకంటే it's Neopolis. Neopolis అంటే సిరుల పంట. నిజంగా ఇది బంగారు కొండ. మోడర్న్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అప్స్కేల్ ప్రాజెక్టులతో నియోపోలిస్ లో పట్టిందల్లా బంగారమే.
రాయదుర్గము, గచ్చిబౌలి చాలా ఇప్పుడు అలా ప్యాక్ అయిపోయాయి. సో ఇక్కడ కూడా ఈ ఏరియా ఇప్పుడు స్కోప్ బాగా పెరిగింది ఇక్కడ ఏరియా డెవలప్మెంట్ అవ్వడానికి, చేయడానికి.
నియోపోలిస్ లో ఆకాశమే హద్దు. అవును, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్లో నియోపోలిస్ భూముల సత్తా మరొకసారి ప్రూవ్ అయింది. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం పరిధిలోని Kokapet Neopolis లేఅవుట్లో హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థ హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో నిర్వహించిన రెండో విడత ఈ వేలంలో భూముల ధరలు రికార్డు స్థాయిలో పలికాయి. ఈ వేలంలో ఎకరం భూమి ఏకంగా 151 కోట్ల 25 లక్షలు పలికి సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇది మట్టి అనుకుంటున్నారా? బంగారం. మొన్న ఎకరం 151 కోట్ల 25 లక్షలు అని మీరు విన్నారు చూడండి. ఆ 151 కోట్ల 25 లక్షల ల్యాండ్ లో ప్రస్తుతం నేనున్నాను.
నియోపోలిస్ ఇప్పుడు ఒక బ్రాండ్ అయిపోయింది. ఒక్క హైదరాబాద్లోనే కాదు, ఇండియాలోనే fastest growing future destination place గా ఇది మారిపోయింది. మన హెచ్ఎండిఏ ఇక్కడ భూములు వేలం వేసినప్పుడు తన రికార్డులు తనే బద్దలు కొట్టుకుంది నియోపోలిస్. నిన్న 137 కోట్లు, ఇవాళ 150 కోట్లు. మరి నెక్స్ట్ నెంబర్స్ 200 కోట్లు దాటేస్తాయా? అసలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కి ఒక వైబ్ తీసుకొచ్చింది నియోపోలిస్. నియోపోలిస్ లో 9.06 ఎకరాలు వేలం ద్వారా హెచ్ఎండిఏకి 1352 కోట్ల ఆదాయం వచ్చింది. ప్లాట్ నెంబర్ 15లోని 4.03 ఎకరాలని లక్ష్మీనారాయణ కంపెనీ దక్కించుకోగా దీని ద్వారా 609 కోట్ల 55 లక్షల ఆదాయం వచ్చింది హెచ్ఎండిఏకి. ప్లాట్ నెంబర్ 16లోని 5.03 ఎకరాలని గోద్రేజ్ ప్రాపర్టీస్ దక్కించుకోగా దీని ద్వారా సుమారు 743 కోట్ల ఆదాయం వచ్చింది. నవంబర్ 25న జరిగిన మొదటి విడత వేలంలో ఎకరానికి 137.25 కోట్ల అత్యధిక ధర పలికింది. ఇంతలోనే తాజా వేలంతో ఆ రికార్డు కూడా బద్దలైపోయింది. అసలు నియోపోలిస్ లో ఈ మట్టికి, ఈ గుట్టలకి ఎందుకంత craze? India's next global business destination గా నియోపోలిస్ ఎలా మారబోతోంది? రైట్ now నాతో పాటు మా బిజినెస్ ఎడిటర్ సుకుమార్ గారు ఉన్నారు. సుకుమార్ గారు, నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఒక గుప్పెడు మట్టి, ఒక గుప్పెడు రాళ్ళు పట్టుకెళ్దాం అనుకుంటున్నాను. ఏంటి 150 కోట్లు, 200 కోట్లు, ఏంటి నెంబర్స్ ఏంటి అసలు?
ప్రపంచంలో మీరు ఎక్కడ చూసినా కూడా ప్రతి developed city, right from Los Angeles కానివ్వండి, ఏది తీసుకున్నా కూడా వెస్ట్ సైడే డెవలప్ అవుతూ వచ్చింది. బట్ వెరాజ్ ఇక్కడ వేరియస్ పారామీటర్స్ వల్ల కావచ్చు, దేని వల్ల కావచ్చు, వెస్ట్ సైడ్ అంతగా డెవలప్ కాలేదు హైదరాబాద్. కానీ ఎప్పుడైతే డెవలప్మెంట్ మొదలైందో దీన్ని బట్టి చూస్తే టోటల్గా ఇక్కడున్న నియోపోలిస్ అనేది ఒక ప్రాపర్ డెస్టినేషన్ కింద మారింది. అదే కాకుండా ఇప్పటి వరకు మనం ఏదో అనుకునేవాళ్ళం, అంటే నియోపోలిస్ అంటే కేవలం హైదరాబాద్కి సంబంధించిన వాళ్ళదో లేకపోతే ఇండియాకి సంబంధించిన వాళ్ళదో అని. కానీ ఇప్పుడు నియోపోలిస్లో పెట్టుబడులు ఏవైతే వస్తున్నాయో వాటిని చూస్తే మ్యాక్సిమం ఎన్ఆర్ఐస్ నుండి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఎస్పెషలీ డెస్టినేషన్ వైజ్ కనుక చూస్తే, లొకాలిటీ కనుక మనం గమనిస్తే పక్కనే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, మరోవైపు గండిపేట్, ఇంకొక వైపు చుట్టుపక్కల ఎటు చూసినా కూడా ఒక ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ఉన్న ఒక ప్రాపర్ ప్లేస్ కింద మనకు కనిపిస్తుంది.
ఇక ప్లాట్లకి డిసెంబర్ 3, 5 తేదీల్లో ఈ వేలం జరగబోతోంది. ఇప్పటికే ఎకరం 150 కోట్లు దాటిన నియోపోలిస్ భూముల ఎకరం ధర ఏ స్థాయికి చేరుతుందోనని దేశమంతా ఆసక్తిగా చూస్తోంది. ఎకరం 200 కోట్లకు చేరినా ఆశ్చర్యం లేదన్న అంచనాల నేపథ్యంలో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ తడాఖాకి నిలువెత్తు నిదర్శనంగా నియోపోలిస్ నిలుస్తోంది. ప్రస్తుతం మార్కెట్ మొత్తం చూస్తున్న ఆ 200 క్రోర్స్ నెంబర్ సాధ్యమేనా? డిసెంబర్ 3 జరగబోయే ఆక్షన్లో ఎకరం 200 కోట్లు క్రాస్ చేసేస్తుందా?
నియోపోలిస్ డిమాండ్ అండ్ డెవలప్మెంట్ చూస్తుంటే it's not impossible అనిపిస్తోంది. అసలు నియోపోలిస్ భూములకి ఎందుకింత క్రేజ్? నియోపోలిస్ లేఅవుట్ ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ గా రూపుదిద్దుకుంది. దాదాపు 300 కోట్లతో హెచ్ఎండిఏ దీన్ని అభివృద్ధి చేసింది. సుమారు 40 ఎకరాల్లో అన్ని రకాల అత్యాధునిక మౌలిక సదుపాయాలను ఇక్కడ కల్పించారు. సైక్లింగ్ ట్రాక్లు, 45 మీటర్ల వెడల్పైన రోడ్లు, భూగర్భ డ్రైనేజ్, నిరంతర విద్యుత్ సదుపాయం అభివృద్ధి చేశారు. అంతేకాదు, ఈ లేఅవుట్ లో ప్లాట్లను కొనుగోలు చేసేవారికి ఎన్ని ఫ్లోర్లైనా నిర్మించుకునేందుకు అనుమతులిస్తారు. కమర్షియల్, రెసిడెన్షియల్, ఎంటర్టైన్మెంట్ అవసరాలకి భవనాలు నిర్మించుకునేందుకు ఇక్కడ అనుమతిస్తారు. ఈ ప్రత్యేక అనుమతులే భూములకు ఇంత భారీ ధర పలకడానికి ప్రధాన కారణమైంది. చుట్టూ మహానగరం, నడుమ ప్రకృతి అందాల పరవశం, గండిపేట్ లేక్ అందాలు ఒకవైపు, వాణిజ్య నివాస వినోద అవసరాలు తీర్చే ఆకాశ హర్మ్యాలు ఇటువైపు. అందుకే నియోపోలిస్లో ప్రతి ఎస్ఎఫ్టీ బంగారం. కోకాపేటలో డెవలప్ చేసిన ఈ హై ఎండ్ అర్బన్ లేఅవుట్ కి తిరుగే లేదు. ఎందుకంటే ఇక్కడ చూసారా, ఇక్కడ గండిపేట్ గ్రీన్ జోన్, మరోవైపు ప్రైమ్ ఇన్వెస్ట్మెంట్ ఏరియా వెరసి ఇక్కడ రిటర్న్స్ కూడా మాసివ్ గా ఉండబోతున్నాయి. అందుకే ఇన్వెస్టర్స్ లో ఈ ప్లేస్ మీద అంత క్రేజ్ వచ్చేసింది. IT కంపెనీలు, హోటల్స్, షాపింగ్ మాల్స్ తో రాయదుర్గం ట్రాఫిక్ జోన్ అయిపోయింది. సో ఈ నేపథ్యంలో ప్రశాంత వాతావరణం, గండిపేట్ చెరువు అందాలు, పెట్టుబడులకు స్వర్గధామంగా నియోపోలిస్ సిరుల కొండగా మారింది. సుకుమార్ గారు, ఇక్కడ ఇంతమంది ఇన్ని కోట్లు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే డెఫినెట్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసే. సో గవర్నమెంట్ కల్పించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి మాట్లాడాలంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా మనకి రోడ్స్ ఇవన్నీ కూడా వెల్ ప్లాన్డ్ అండి. జనరల్గా 20-30 ఇయర్స్ అహెడ్ జనరల్గా గవర్నమెంట్స్ ప్లాన్ చేస్తుంటాయి, కానీ నియోపోలిస్ నెక్స్ట్ 50 ఇయర్స్ కావాల్సిన పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది. ఇది ఒక ప్రాపర్ ఐకానిక్ ప్లేస్. ఒక కొండని ఒక ఫ్యూచరిస్టిక్ సిటీ కింద మార్చారు కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఉంది. ఎందుకంటే ఒకవైపు ఏమో మీ కనెక్టివిటీకి బ్యూటిఫుల్ అవుటర్ రింగ్ రోడ్ ఉంది, మరోవైపు ఏమో గ్రీన్ స్పేస్ని అంటే లంగ్ స్పేస్ని వీటిని అన్ని మెయింటైన్ చేయడానికి అటు గండిపేట ఉంది. సో ఇవన్నీ బ్యాలెన్స్డ్గా చూసుకోవడానికి చూస్తే కనుక Neopolis is going to be future city.
Neopolis దేశంలోనే అత్యంత ఖరీదైన ప్రాంతం. లగ్జరీ ప్లాట్లు, ఎంఎన్సీల కోసం కమర్షియల్ స్పేస్లు, ఇంకెన్నో సదుపాయాలు ఇక్కడ సిద్ధం. ఔటర్ రింగ్ రోడ్ నుంచి డైరెక్ట్ ర్యాంప్ ఉండటం మరో గొప్ప advantage. IT and business hubs, shopping malls, banking sector, financial institutions కి సరికొత్త చిరునామాగా నిలుస్తోంది నియోపోలిస్.
ఈ ప్రాంతము entertainment, hospitality, working spaces and commercial, residential అన్నిటికీ అనుగుణంగా ఉన్నందుకు ఈ డిమాండ్ అనేది ఉన్నది.
భూముల రేట్లలో తన రికార్డులు తానే బద్దలు కొడుతోంది Neopolis. Real estate growth, tech మరియు business hub potential, sustainability and infrastructure, investment opportunities, ఇలా ఒక్కటేంటి నియోపోలిస్ అవకాశాల గని.
మెట్రో సిటీస్ ఢిల్లీ కావచ్చు, గుర్గాం కావచ్చు, లేకపోతే ముంబై కావచ్చు, ఇలాంటి వాటిల్లో మనకి మ్యాక్సిమం ఉన్న ప్రైజెస్ కనుక కంపేర్ చేస్తే దాదాపు 60% డిస్కౌంట్తో ఇక్కడ దొరుకుతున్నాయి.
ఎందుకంటే 25,000 to 30,000 rupees మనకి పర్ స్క్వేర్ ఫీట్ కనిపిస్తుంది. సో ఇన్వెస్టర్స్ కూడా ఎలా ఉన్నారంటే, జియోగ్రఫికల్గా హైదరాబాద్కి ఫస్ట్ నుండి మొదటి నుంచి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కాస్మోపాలిటన్. ఇక్కడ నార్త్ ఇండియన్స్ ఉన్నారు, సౌత్ ఇండియన్స్ ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. అంటే ఇంత పేరు వచ్చిన నియోపోలిస్లో ఇంత తక్కువకి మనకు దొరుకుతుందన్న ఉద్దేశంతో కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడికి ఎక్కువగా వస్తున్నట్టుగా మనం చూడాలి.
ఈ విజువల్స్ చూడండి. నియోపోలిస్ నుంచి కేవలం 2 నిమిషాల్లో ORR కి వెళ్లే సౌలభ్యం ఉంది. ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ కి నియోపోలిస్ నుంచి జస్ట్ 5 మినిట్స్ జర్నీ. అంతేనా, ఇక్కడి నుంచి కేవలం 20 నిమిషాల్లోనే ఎయిర్పోర్ట్ కి చేరుకోవచ్చు. 5 కిలోమీటర్ల పరిధిలో దాదాపు 500 కంపెనీలకి దగ్గరలో ఉంది నియోపోలిస్. ఇలా ఎన్నో ప్రత్యేకతలు నియోపోలిస్ సొంతం.
మేము వచ్చినప్పటికీ ఇప్పటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, ఈ రోడ్స్ అండ్ ఇది డెవలప్మెంట్ కానీ చాలా ఇంక్రీజ్ అయింది. Now we feel proud that we're staying in a rich posh area.
ఇక్కడ ఒక్కో ప్లాట్ సైజ్ కనిష్టంగా 3.60 ఎకరాలు, గరిష్టంగా 9.71 ఎకరాలు. ఇక్కడి నిర్మాణాలకు ఆకాశమే హద్దు. హై రైజ్ భవనాల నిర్మాణానికి అనుమతులు. అందుకే దేశం చూపు ఇప్పుడు నియోపోలిస్ వైపు.
ఇది 151 కోట్లకు పోయింది. కానీ 151 కోట్లకు పోయింది, కానీ ఇందులో 40% వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ రోడ్స్ కానీ డెవలప్మెంట్ మొత్తం చేసింది కనుక వీళ్ళకున్న 4.59 acres totally they can use it. వాళ్ళు ల్యాండ్ ఖర్చు పెట్టింది 150 కరోడ్సే. దాంట్లో కన్స్ట్రక్షన్ కాస్ట్ ప్రాఫిట్ తీసుకుంటే ఇది యాక్చువల్గా రియల్లీ ఇది ప్రాఫిటబుల్ వెంచర్.
నియోపోలిస్ ప్రాంతానికి మెట్రో సౌకర్యం కల్పిస్తే మరింత అడ్వాంటేజ్ అవుతుందన్న అభిప్రాయం ఉంది. హై క్వాలిటీ లైఫ్ స్టైల్తో ఒక సెపరేట్ ఐలాండ్ అవుతుందన్న ఆశలు కూడా ఉన్నాయి.
మాకు చుట్టుపక్కల అన్నీ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, top notch schools, top notch colleges. ICFAI is right next door, and all we lack is one metro station. If metro is there, sky is the limit for this particular area.
Ultra luxury skyscrapers and business spaces తో న్యూ సిటీకి, క్లాసిక్ ఓల్డ్ సిటీకి మధ్య అద్భుతమైన ఫ్యూచరిస్టిక్ లొకేషన్ నియోపోలిస్. అందుకే డిసెంబర్ 3న జరిగే ఆన్లైన్ వేలంలో భారీ అంచనాలే నెలకొన్నాయి. Modern infrastructure, upscale projects, long term growth, rapid development కారణంగా ఇప్పుడు నియోపోలిస్ ఒక ప్రైమ్ ఇన్వెస్ట్మెంట్ హాట్స్పాట్ గా మారిపోయింది. హై డిమాండ్ కి తోడు గుడ్ రిటర్న్స్ కారణంగా ఇప్పుడు పాన్ ఇండియా చూపు నియోపోలిస్ వైపే. అందుకే పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ సంస్థలన్నీ ఇక్కడికొచ్చి వాలిపోతున్నాయి. All roads lead to Neopolis.